బూదికేవి ఆంజనేయ స్వామి తేరు ఉరవకొండలో తయారవుతుంది. ఇక్కడ ఇంకా ఒక 5 కిలోమీటర్లు బూదికేవి, ఉరవకొండ ఇంకా 5 కిలోమీటర్లు బూదికేవి. అక్కడికి తేరు తయారు చేస్తున్నారు మా పెద్దయ్య వాళ్ళు. మా పెద్దయ్య పేరు తిప్పయ్య ఆచారి. వాళ్ళు మోపిడి ఆచార్యులు అంటారు, మేము లత్తవరం ఆచారి. ఆచార్యులు తయారు చేస్తుండేది బూదికేవి ఆంజనేయ స్వామి తేరు. బాగానే తయారు చేస్తున్నారు. ఉరవకొండలో తయారవుతున్నది తిప్పయ్యాచారి. ఇప్పుడు వీడియోలోకి ఎంట్రీ అవుతాడు మా పెద్దయ్య. మా పెద్దయ్య వీడియో తీస్తుండే తెలీదు, వీడియోలోకి ఎంట్రీ అవుతారు ఇప్పుడు. White shirt. బూదికేవి ఆంజనేయ స్వామి తేరు. ఓ మా పెద్దయ్య వచ్చా, వైట్ షర్ట్ వేసుకుని మా పెద్దయ్య. వీళ్ళే అంతా తేరు మేనేజ్మెంట్ తయారు చేసేది అంతా వీళ్ళే. ఇంకా పైన ఇంకా ఇంకా హైట్గా వస్తుంది.